Sir నమస్తే.
నమస్తే అండి.
సార్, ఒకప్పుడు జనాల్లో భయంకరమైన వ్యాధి, మహమ్మారి వ్యాధి, అది వస్తుందంటేనే చాలా భయపడేవాళ్ళు. ఆ వ్యాధి ఎయిడ్స్. ఒకప్పుడు చాలా మందిని భయపెట్టించేది. కానీ ఆ వ్యాధి ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్లో విజృంభిస్తుందన్న ఒక వార్త చాలా వినపడుతుంది. అది నిజమా అబద్ధమా సార్?
అంటే విజృంభిస్తున్న మాట వాస్తవమే. ఎందుకంటే ఎయిడ్స్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఇచ్చిన సెన్సెస్ చూసుకుంటే, లెక్కలు చూసుకుంటే మళ్ళీ పెరుగుతుంది. ముఖ్యంగా హైటెక్ సిటీ ప్రాంతాల్లో ఇంకా ఎక్కువగా ఉంది, ఐటీ క్లా IT hub ఏరియాలో ఉన్నది అని చెప్తున్నారు.
ఓకే.
అది మన ఆంధ్రజ్యోతిలో కూడా ఒక కథనం వచ్చింది దీని మీద. అంటే ఇప్పుడు నేను అనుకోవడం ఏంటంటే, ఒకప్పుడైతే భయపడేవాళ్ళు అండి ఎయిడ్స్కి. ఎందుకంటే నేను విజయవాడ నైంటీస్లో నైన్టీన్ నైంటీ ఆ టైంలో విజయవాడలో ఉన్నప్పుడు కూడా డాక్టర్ సమరం గారే ఫస్ట్ నాకు ఒక రిపోర్ట్ ఇచ్చారు, భవిష్యత్తులో చాలామందికి ఎయిడ్స్ వచ్చే మీద ఉంది. అంటే హెచ్ఐవి వేరు, ఎయిడ్స్ వేరండి. హెచ్ఐవి వైరస్ మన బాడీలోకి వచ్చిన తర్వాత ఇరవై ఏళ్ల వ్యవధిలో ఎప్పుడైనా అది ఎయిడ్స్గా మారచ్చు.
ఓకే.
ఎయిడ్స్ అనేది ఒక వ్యాధిగా చూడరు. ఎయిడ్స్ వచ్చిన వాడు టీబీతో చచ్చిపోవచ్చు, లేదా ఇంకొక జబ్బుతో చచ్చిపోవచ్చు. ఏదో అంటే ఆరో అతనికి రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది, తగ్గిపోవడంతో ఏదో ఒక రోగం కబళిస్తుంది అతన్ని,
అంటే మీరు అనేది హెచ్ఐవి వేరు, ఎయిడ్స్ వేరు అని అంటున్నారు.
అంతే. ఎయిడ్స్ అనేది వ్యాధిగా చెప్తాం కదా. హెచ్ఐవి వైరస్ మన బాడీలోకి వచ్చిందనుకోండి, అది వ్యాధిగా ఎప్పుడు మారుతుందో చెప్పలేము మనం.
ఓకే.
అది సంవత్సరం ఎంటర్ అయిన తర్వాత సంవత్సరంలోనే మారచ్చు, ఐదేళ్ళు పట్టచ్చు, ఇరవై ఏళ్ళు అయిన తర్వాత కూడా అంత ప్రభావం చూపించకపోవచ్చు. దాంట్లో రకాలు కూడా ఉన్నాయి. కొన్ని రకాల వైరస్లు ప్రమాదం కాదంటారు, కొన్ని రకాల వైరస్ ప్రమాదం అంటారు. కాబట్టి ఎయిడ్స్ వచ్చి ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నవాళ్ళు ఉన్నారు, ఇప్పటికి హ్యాపీగా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి హెచ్ఐవి అనేది వైరస్.
సార్, మీరు చెప్తే నాకు ఒకటి గుర్తొచ్చింది సార్. రీసెంట్గానే ఒక సినిమా వచ్చింది, రాజు వెడ్స్ రాంబాయి. అందులో క్లైమాక్స్లో తండ్రి తన కూతురికి ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇస్తారు. అంటే హెచ్ఐవి పరీక్షకు వచ్చిన వాళ్ళది రక్త పరీక్ష, ఆ రక్తం ఏదైతే ఉంటుందో దాన్ని ఇంజెక్ట్ చేస్తాడు. సో వాళ్ళకి హెచ్ఐవి సోకినట్టు అనుకోవాలా, అప్పుడు ఎయిడ్స్ వచ్చిందనే అనుకోవాలా?
హెచ్ఐవినే అతను ఇచ్చింది కూడా హెచ్ఐవి వైరస్ ఎక్కించాడు.
ఓకే. ఓకే.
హెచ్ఐవి వైరస్
సో వాళ్ళు అందులో ఏడేళ్ల తర్వాత చనిపోతారు.
అంతే. ఆ హెచ్ఐవి వైరస్ ఉన్న బ్లడ్ మనకి టచ్ అయినా ఆ వ్యాధి వస్తుంది.
ఓకే.
అంటే ఆ సినిమా కథ అప్పుడు కాబట్టి, అంటే ఒక కాంపౌండర్ ఆ పని చేశాడనే స్టోరీ తీశారు కాబట్టి, పీరియడిక్ డ్రామా కాబట్టి ఆ రోజుల్లో తనకు ఆ రోజుల్లో భయంకరమైన వ్యాధి అది.
అంత అవగాహన కూడా లేకపోవచ్చు.
సినిమా కాన్సెప్ట్ సరిపోయింది. ఈ రోజులో ఆ కాన్సెప్ట్తో సినిమా తీసామనుకో జనం యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే హెచ్ఐవి అంత ప్రమాదకరంగా భావించట్లేదుగా జనం కూడా. దానికి కొంత మందులు వచ్చినాయి, రకరకాలుగా వచ్చినాయి కాబట్టి తన పగ తీర్చుకోవడానికి అంత కసిగా హెచ్ఐవి ప్రయోగం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రాజు వెడ్స్ రాంబాయిలు ఏంటంటే అప్పుడు తీసిన సినిమా కథ కాబట్టి, ఆ టైంలో కథ కథాంశం తీసుకున్నాడు కాబట్టి సినిమాలో అలా పెట్టాల్సి వచ్చింది.
ఇప్పుడు ఈ జనరేషన్కి ట్రీట్మెంట్ ఉందంటారా ఇప్పుడు వచ్చిన హెచ్ఐవికి?
అంటే దీంట్లో రెండు రకాలు, రెండు మూడు రకాలు ఉన్నాయి. కొన్నింటిలో ట్రీట్మెంట్కి సరిపోతుంది, కొంత టైం పెంచుతున్నారు. ఏదేమైనా కానీ ఇప్పుడు విచ్చలవిడి పార్టీలు జరుగుతున్నాయి, వీకెండ్ పార్టీలు అని పేరుతో జరుగుతున్నాయి.
సండే వచ్చినా లేదా శనివారం ఆదివారం వచ్చినా గోవా ట్రిప్లు పెరిగిపోతున్నాయి. అలాగే డ్రగ్స్ పార్టీలు ఉన్నాయి. తర్వాత రకరకాలుగా ఇవన్నీ పెరిగిపోవడంతో సహజీవనాలు లేకపోతే ఒకరి మీద ఒకరికి అవగాహన ఉండాలి ఫస్ట్. అవగాహన లేకుండా పరాయి వాళ్ళతోనే వీళ్ళు గడిపేస్తున్నారు. అప్పుడు మరి హెచ్ఐవి రాక ఏమొస్తుంది? ఇది ఈ భయం వల్ల కొంత తగ్గితే బెటరు. ఇప్పుడు వార్తలు వచ్చినాయి, ఆంధ్రజ్యోతిలో వార్త వచ్చింది, లేకపోతే యూట్యూబ్లో ఒకటి మారుమోగిపోతున్నాయి. హైదరాబాద్లో కొన్ని వర్గాల్లోనే ముఖ్యంగా ఏంటంటే టెక్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు ఎక్కువ ఉంటుంది, మరి లేబర్లో ఎక్కువ ఉంటుంది అని చెప్పి ఒక సర్వే రిపోర్ట్ కూడా వెల్లడించారు వాళ్ళు. మరి అంటే అట్లా చెప్పడానికి కూడా లేదు. అంటే మధ్యతరగతి వాళ్ళలో కొంత తగ్గి తగ్గుతుంది అనేది.
అంటే ఎడ్యుకేషన్ సిస్టము వెనక వెనకటి రోజుల్లో చాలా తక్కువగా ఉండేది. సో అప్పుడు అవగాహన లేదు కాబట్టి ఇలాంటి వ్యాధులు వచ్చేటివి సార్. ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా, టెక్నాలజీ, ఎడ్యుకేషన్ కానివ్వండి అన్నీ పెరిగిపోయాయి. సో ఇప్పుడు కూడా అంటే ఆ సేఫ్టీ వాడకుండానే వాళ్ళు అలా విచ్చలవిడితనానికి అలవాటు
అంటే వెస్ట్రన్ కల్చర్ వెస్ట్రన్ కల్చర్ వచ్చేసింది. ఆ వెస్ట్రన్ కల్చర్ వచ్చేసిన తర్వాత ఇక వాళ్ళు అది మనకు తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం, దేవుడు ఎరుగు,
ఆ మత్తులో ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియట్లేదు.
ఏం చే మత్తులో ఏం చేస్తున్నారో కూడా తెలియదు. దాంతో అది ఏమవుతుందంటే సాధారణంగా మనకు అందరికీ తెల్లవారుగానే మనం డ్యూటీకి వస్తాము, సాయంత్రం అవగానే ఇంటికి వెళ్ళి పడుకుంటాం. కానీ ఈ కల్చర్కి అలవాటు పడిపోవడం ఏంటంటే రాత్రి అవగానే వాళ్ళు తెల్లవారుతున్నట్టు లెక్క. రాత్రి అవుతుందంటే సూర్యుడు అస్తమిస్తున్నాడంటే వీళ్ళు మేలుకుంటారు అనమాట.
అంటే ఈ సిస్టమ్ అంతా సాఫ్ట్వేర్ సైడే ఉందంటారా
సాఫ్ట్వేర్ అని కాదు, చాలా రకాల ఫీల్డ్స్ ఉన్నాయి. ఇంకా కొంతమంది ఈ తరహా కల్చర్కి అలవాటు పడిన వాళ్ళు మాత్రం రాత్రి అవుతుందంటే వీళ్ళు మేలుకుంటారు, చాలా యాక్టివ్ అయిపోతారు. వెళ్ళిపోయి పబ్బల్లోకో లేకపోతే ఇంకొక చోటుకో గెస్ట్ హౌస్లకో పోయే రూమ్లో పోయే రూమ్లో ఏదో ఉంటాయి, అక్కడ వెళ్ళిపోయి ఎంజాయ్ చేసిన తర్వాత తిరిగి తెల్లవారుజాము మూడింటికో నాలుగింటికో ఇంటికి చేరుకుంటారు. ఈ కల్చర్ ఎక్కువ వచ్చేసింది ఇప్పుడు.
ఇప్పుడు?
దానివల్ల కూడా చాలా ప్రమాదకరంగా మారడానికి ఈ కేసులు పెట్టడానికి కారణం. అంటే గత ఏడాది డేటాతో తీసుకుంటే ఈ ఏడాది డేటా కొంత తగ్గింది అని చెప్తున్నారు, కానీ అది నామ మాత్రమే. కాబట్టి కేసులు అయితే పెరిగినాయి, గత ఏడాది పెరిగ్గా పెరిగే ఉన్నాయి, ఇప్పుడు పెరిగే ఉన్నాయి. అదేమవుతుందంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ తిరిగిన వాళ్ళు తిరిగి వస్తే పర్లేదు, ఇంట్లో పిల్లలకి పిల్ల పిల్లలు వెళ్ళినప్పుడు మళ్ళీ అది ఇబ్బందే కదా. మరి అప్పుడు అది ఒకరి ద్వారా ఒకరి ద్వారా వ్యాపించేస్తూ ఉంది. ఆ కంట్రోల్ లేకపోవడం వల్ల వచ్చింది ఇబ్బంది.
అంటే వీటన్నిటికీ కారణం మత్తు పదార్థాలు,
డ్రగ్స్ డ్రగ్స్ మందు ఇవే ఈ అంటే బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ దానికి అలవాటు పడిపోవడం కారణం కొంత. మిగతా వాళ్ళు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉంటారు. పెళ్ళిళ్ళు సరిగ్గా చేసుకోకపోవడం ఒకటి, టైంకి సరైన వయసులో సరైన పెళ్ళిళ్ళు చేసుకోకపోవడం ఒకటి.
లివింగ్ రిలేషన్స్ కూడా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా చూస్తున్నాం కదా సార్.
ఇవన్నీ లివింగ్ రిలేషన్స్ కూడా కారణం కావచ్చు. ఇప్పుడు ఏమవుతుందంటే అవును
ఇప్పుడు కోర్టు కోర్టు కూడా eighteen plus twenty one plus ఇప్పుడు ఉన్న వాళ్ళకి లివింగ్ రిలేషన్లో ఉండొచ్చు అన్నది
చట్టబద్ధత కల్పించింది. ఇదివరకు ఏంటంటే ప్రేమించుకుందాం అని పోలీస్ స్టేషన్కి వెళ్తే పెద్దలు అంగీకరించకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో పెళ్లి చేసేవాళ్ళు. అది పెళ్లి చట్టబద్ధంగా జరిగేది, చట్టబద్ధంగా అది పెళ్లిగా భావించేవాళ్ళు. ఇప్పుడు హైకోర్టు ఏం చెప్పిందంటే ఇది పెళ్లి కాదు కానీ వీళ్ళు అట్ట బతకొచ్చు, కలిసి బతకొచ్చు అని రాజస్థాన్ హైకోర్టు చెప్పింది. ఇలా చెప్పడం వల్ల ప్రీ మ్యారిటల్ సెక్స్ పెరిగిపోయినట్టే కదా.
అంతే.
ఇక సహజీవనం చేయొచ్చు అన్నప్పుడు అందుకే అప్పుడు ఇప్పుడు హాస్టల్స్ ఉండేవి. ఈ హాస్టల్స్ ఏంటంటే బాయ్స్ హాస్టల్ సపరేట్గా ఉండేది, లేడీస్ హాస్టల్ సపరేట్గా ఉండేది. ఇప్పుడు కో లివింగ్ హాస్టల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు ఈ బాయ్స్ హాస్టల్కి గర్ల్ హాస్టల్కి వెళ్ళే వస్తుంది. ఈ ఈ హాస్టల్స్కి వెళ్ళేవాళ్ళు తగ్గిపోయారు. అందరూ కూడా కో లివింగ్ హాస్టల్స్ పెట్టుకోవడానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
ఓకే, కంబైన్డ్గా.
దానివల్ల కంబైన్డ్గా కలిసి ఉండొచ్చు అనమాట. అది దానివల్ల ఏమవుతుందంటే ఇంకా విచ్చలవిడితనం ఇంకా మరింత పెరుగుతుంది. ఊతం ఇచ్చినట్టే కదా, పోలీసులు ఆగడానికి లేదు. ఇప్పుడు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, పోలీసులకి చట్టాలు తెలుసు, వాళ్ళకి కూడా తెలుసు.
మరి ఇలాంటివన్నీ ఆపాల్సిన కోర్ట్సే మరి వాళ్ళకి ఇలాంటి ఆదేశాలు ఇవ్వడం ఎంతవరకు?
కోర్టు ఏమంటుందంటే మారుతున్న కాలానికి గుణంగా చట్టాలు కూడా మారుతాయని చెప్తుంది. కాబట్టి అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. కాబట్టి మేము ఇలాంటి తీర్పు ఇస్తున్నామని మన రాజస్థాన్ హైకోర్టు కూడా చెప్పింది. కాబట్టి కోర్టు తీర్పుని మనం శిరసావహించాల్సిందే. కోర్టు ఇలా ఇచ్చింది తప్పు కదా అని మనం కోర్టు తీర్పు మీద మనం కామెంట్ చేయకూడదు ఇప్పుడు కూడా. మళ్ళీ అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుద్ది. కోర్టు చెప్పింది కాబట్టి మనం ధర్మశాస్త్రాలు ఏం చెప్పినా కానీ కోర్టు చెప్పింది ఇక్కడ చెల్లుబాటు అవుద్ది, కానీ ఇవి చెల్లుబాటు అవ్వవు.
సార్, ఇప్పుడు ఇలాంటి వాటికి అన్నిటికీ చెక్ పెట్టాలంటే ఏం చేయాలి?
ఇండివిజువల్గా మార్పు రావాలి. ఎవరికి వాళ్ళే మారితే వస్తుంది, లేకపోతే తల్లిదండ్రులు ఆ మాటకి ఇంపార్టెన్స్ ఇచ్చి పిల్లలు వాళ్ళు చెప్పినట్టు వింటే మార్పు వస్తుంది. మరి తల్లిదండ్రులు వీళ్ళకి తొందరగా పెళ్లి చేస్తే కొంత మార్పు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇదివరకు ఏంటంటే ప్రాస్టిట్యూషన్ సంబంధించిన కేసులు ఎక్కువ ఉండేవి, రైడ్ చేసేవాళ్ళు, అవి జరిగేవి. అసలు ప్రాస్టిట్యూట్స్ అనే పదం మర్చిపో మర్చిపోయారు ఎవరు, అసలు ఆ పదమే లేదు, అసలు వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియదు. అట్లా అయిపోయింది పరిస్థితి. అది కాబట్టి మొత్తానికి చట్టాల పరంగా కాకుండా వ్యక్తిగతంగా మార్పు వస్తేనే ఇవన్నీ కంట్రోల్ చేయడం సాధ్యమవుతుంది. అప్పుడు ఎయిడ్స్ లేని సమాజాన్ని మనం తయారు చేసుకోవచ్చు.
Thank you sir.
Okay అమ్మా.